శాంతి భద్రతల విషయంలో విఘాతం కలిగిస్తే సహించేది లేదని విశాఖ నూతన డీసీపీ టూ తుహిన్ సిన్హా అన్నారు. గాజువాకలోని డీసీపీ కార్యాలయంలో డీసీపీ టూగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను గతంలో అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీగా పనిచేసి జోన్ టూ డీసీపీగా ఇక్కడికి రావడం జరిగిందన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. ముఖ్యంగా తన ప్రధాన లక్ష్యం గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపడం, అలాగే మన జోన్ పరిధిలో మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టడంపై ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలిపారు. ముందుగా జోన్ టూ డీసీపీగా బాధ్యతలు చేపట్టిన తుహిన్ సిన్హాకు సౌత్ ఏసీపీ త్రినాథ్తో పాటు జోన్ టూ పరిధిలో ఉన్న సీఐలు, ఎస్ఐలు, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొని ఘన స్వాగతం పలికారు.
Welcome sir. Welcome sir.
So Devababu గారు సైన్ చేశారు. నేను Tuhin Sinha I P S two thousand seventeen batch. నేను లక్నోకు చెందిన వాడిని. నేను ముందు అసాల్ట్ కమాండర్ గ్రే హౌండ్స్గానే పనిచేసిన తర్వాత ఏఎస్పి నర్సీపట్నం, తర్వాత కర్నూలులో అడిషనల్ ఎస్పీ సెబ్గా, దాని తర్వాత additional S P admin and A S R district, తర్వాత ఎస్పీ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్గానే పనిచేశాను. ఈ A S R district one year complete చేసిన తర్వాత transfer and posting as D C P two law and order Visakhapatnam ఇవ్వడం జరిగింది. I'm very thankful for the opportunity to honourable C M sir, D G P sir and Commissioner of Police Bagchi sir for this great opportunity that they have given. I'm sure that అందరూ కలిసి media, public, other administration, district administration and city అడ్మినిస్ట్రేషన్తో పాటు మనం లా అండ్ ఆర్డర్ ప్రాపర్గానే మెయింటైన్ చేస్తాము. సెకండ్, నా main focus crime against women and second curbing గాంజాయి menace పైన ఉంటుంది. వైజాగ్ సిటీలో it has a very rich history of professional policing. అదే నేను కంటిన్యూ చేస్తాము with your support and the support of the Almighty. I'm sure we'll be able to do a good job. Thank you.